U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చేసుకోవాల్సిందే. కంపల్సరీగా గుర్తు చేసుకోవాల్సిందే, చెప్పాల్సిందే. అంటే మెల్లగా గుర్తు చేసుకోండి.
తప్పకుండా. అది కోర్ట్ సీన్లో ఆయన చెప్పే ఒక డైలాగు, మద్యపానం హానికరం, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా.
అహా! పె ఆ!
ఆడవాళ్ళు తాగితే పడుకుంటారు, మగవాళ్ళు తాగితే పడిపోతారు అనుకోవడం తప్పు. అయినా ఒకరికున్న అలవాట్లను బట్టి వాళ్ళ క్యారెక్టర్ని ఎట్లా డిసైడ్ చేస్తావు ఎవరైనా? ఎట్లా డిసైడ్ చేస్తాం? ఆడవాళ్ళు అర్ధరాత్రి బయటకు వెళ్ళకూడదు, డ్రెస్ సరైన డ్రెస్ వేసుకోకూడదు. ఆయన మగాళ్ళ కళ్ళల్లో చెడు పెట్టుకొని ఆడవాళ్ళపైన విషం జల్లితే ఎట్లా ఎవరన్నా? ఆరు నెలల పాప, స్కూల్కి వెళ్ళే తొమ్మిది సంవత్సరాల అమ్మాయి, పెళ్ళైన ఇరవై ఐదు సంవత్సరాల ఆడపడుచు, అరవై సంవత్సరాల ఒక ముసలామె వాళ్ళని ఎలా టెంప్ట్ చేస్తుంది ఎవరు అన్నారు? ఇలా ఇలా చాలా లెంగ్దీ ఎక్స్ట్రాడినరీ స్టేట్మెంట్స్ ఉన్నాయండి.
హ్మ్. మమ్మీ చెప్తుంటే అసలు నాకట్లా వినాలి, చూడాలనిపిస్తుంది. మధ్యలో డిస్టర్బ్ చేయొద్దని.
చాలా చాలా దాన్ని రికాల్ చేసుకునేవాడిని. అంత వండర్ఫుల్ మెసేజ్ ఉన్న సినిమా అండి ఆయన. అసలు దాంట్లో కళ్యాణ్ సార్ యాక్ట్ చేయడం సింగిల్ షాట్లోనే చెప్పేస్తుండేవారు డైలాగ్స్.
హ్మ్.
అట్లాంటి గొప్ప వ్యక్తికి మనం ఇంత డైహార్డ్ ఫ్యాన్ అయ్యండి, ఫ్యాన్ కదండి మనం, ఫాలోవర్ అంతే.
అంతే.
శిష్యరికం చేస్తున్నాను నేను, లైఫ్ టైం శిష్యరికం డెఫినెట్.
హ్మ్. ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయారా జూనియర్ పవన్ కళ్యాణ్ గారు?
అంతే అంతే. పేరు కూడా నేను చెప్పలేదండి, ఎప్పుడు కూడా చెప్పదలుచుకోలేదు. junior pawan kalyan ఆ ఇమేజ్ని ఆయనకి ఎక్కడికి మచ్చ తేకుండా లైఫ్ టైం ఇది కలుగుతుంది.
వావ్!
ఎవరేమన్నా ఎవరు ఆపడానికి ప్రయత్నించినా కూడా ఇది సునామీ ఆగదు.
హ్మ్. హ్మ్.
ఇది
ఆయన కోసం సాగించే ఈ ప్రస్థానంలో ఎవరు అడ్డొచ్చినా మొక్కలాగా పీకేస్తా అంటారా?
ప్రస్తావనలో ఎవరు వచ్చినా తగ్గేదే లేదు,
మిమ్మల్ని చూస్తుంటే నాకు వచ్చేసింది డైలాగ్.
వస్తాయి అంతే. అదంతా ఆ శక్తి ఆయన దగ్గర నుంచి వచ్చేది, అంత ఇన్స్పైర్ చేస్తారు కాబట్టి అది అంత డెడికేటెడ్గా ఉన్నాను.
ఆ!
ఆ లెగసీ కంటిన్యూ కావాలి డెఫినెట్గా. నేను దానికోసం ఎంతో సాధన చేస్తున్నానండి. మాట్లాడే మాటలు బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలి.
హ్మ్.
నా వల్ల ఇందరు ఇలా ఉన్నారు అలా అనకూడదు. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు ఇట్లా కళ్యాణ్ సార్ రీల్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది I don't talk ill of somebody because I feel pride, I'm following the right way అన్నట్టు.
కరెక్ట్.
మా వైన్ షాప్కి వెళ్ళి మందు తాగుతూ వీడియో పెడతారు కొంతమంది, ఆడుకునేవి, కళ్ళు తాగి స్టఫ్ తీసుకునే ఇట్లాంటి ఫ్యాన్సే.
హ్మ్.
ఆయనలాగా ఉన్నారు అని ఆ ముద్రున్న వాళ్ళు కూడా ఇలా ఉన్నప్పుడు But I never I have never been like that కదా, అలా ఉండను కూడా. దానివల్ల ఇంత అంత ఇసుక రేణు అంత ఇమేజ్ కూడా డ్యామేజ్ కాకూడదు నా వల్ల.
హ్మ్.
అట్లాగే ఉంటా నేను, అలాగే మాట్లాడుతా, ఆయనలాగానే ఉంటా, ఆయనలాగానే జీవిస్తా.
వావ్!
సో అది జీవితాంతం జరిగే ప్రక్రియ అండి.
అంతే అంటారు.
డెఫినెట్గా ఆయన చేత ఇన్స్పైర్ అయిన నేను ఇంకా డెఫినెట్గా చాలామందిని ఇన్స్పైర్ చేయగలుగుతాను.
<chuckles> హ్మ్.
నా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ద్వారాను వాళ్ళలో ఆ చైతన్యం తీసుకొస్తాను.
హ్మ్.
ఎనీవే అంటే it should be continued కదండి.
మీరు right. Already you have subject in yourself.
<laughs> పదును పెట్టాలి.
కాకపోతే దాన్ని ఇంకా పదును పెట్టడానికి ట్రై చేయాలి అంతేనా?
అవునండి.
సార్ ఇప్పుడు హ్మ్. <smacks lips> ఈ మొన్న చూసిన జనసేన యాడ్‌లోనే కాకుండా ఆహ్, మేము ఇంకెక్కడైనా చూసిన ఫీలింగ్ ఏమన్నా ఉందా? యాస్ ఎ డూప్‌గా pawan kalyan సార్ డూప్‌గా లేదా ఫ్యూచర్‌లో చూడబోతామంటారా?
అంటే ఎవరైనా చేస్తారండి ఆ డూప్గా, కానీ let's future will decide.
మిమ్మల్ని. అంతే అంటారా?
అంతే అండి.
చెప్పరా? <laughs>
<laughs> అవన్నీ అంటే కొన్ని అక్కడ
అంటే మేము అనుకోవచ్చు. సార్ ఇప్పుడు రాజకీయాలకి కాస్త బిజీగా ఉన్నారు రాజకీయాల్లో. ఆయనకొచ్చే సినిమాలు 'ఉస్తాద్ భగత్ సింగ్' గాని, 'ఓజీ' గాని రిలీజ్‌కి అటు ఇటు కాకుండా ఉండిపోయినాయి. మేబీ వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా సార్ డూప్‌గా?
అలాగేం లేదండి. అంటే ఇప్పుడు కళ్యాణ్ సార్ టైం అంతా డెడికేట్ డెడికేటెడ్ వర్క్ చేస్తారండి.
కరెక్ట్.
డెడికేటెడ్ వర్క్ చేసేటప్పుడు ఆయనే చేసేస్తారు.
హ్మ్.
మిగతా ఏమైనా చిన్న చిన్న ఫైట్ షాట్స్ ఉంటే వేరే ఆ ఫైట్ మాస్టర్ టీంలో వాళ్ళు వర్క్ చేసేస్తారు.
హ్మ్.
మన ప్ర వేరే వీళ్ళ ప్రజెన్స్, మాలాంటి వాళ్ళ ప్రజెన్స్ అవసరం లేదండి.
హ్మ్.
కేవలం చేయాల్సింది ఏంటంటే కళ్యాణ్ సార్ లాగా జీవించడం ఒకటి, మాకున్న విషన్ మిషన్ అదే.
హ్మ్.
తర్వాత ఆయన సిద్ధాంతాలను, ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఆయన రీచ్ కాని ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళగలిగి ఏమైనా సర్వీస్ చేయడం, ఇదే మోటో అండి, అంతే.
అంతే.
మొన్న ఈ ఎలక్షన్ టైంలో సార్ అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళలేరు ఆయనకున్నటువంటి వర్క్ షెడ్యూల్స్లో.
హ్మ్. అవును. కరెక్ట్.
ఇలాగ ఇండస్ట్రీ నుంచి చాలా.
అప్పటికి ఎన్
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.